అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. నేను మీ సుజాత. పచ్చడి అనగానే అందరికీ మ్యాక్సిమం ఇష్టమైన పచ్చడి ఏంటంటే గోంగూర పచ్చడి అవుతుంది ఖచ్చితంగా. ఈ గోంగూర పచ్చడి అనేది అన్నం కొంచెం తినే వాళ్ళైనా సరే ఇంకో రెండు ముద్దలైతే ఎక్స్ట్రాగా తింటారు కదా, అంత ఫేమస్ కదా మరి గోంగూర పచ్చడి అంటే. ఇంకెందుకు మరి గోంగూర పచ్చడి recipe చూసేద్దామా. ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ అయితే నేను ఒక ఐదు కట్టలు గోంగూరని అయితే తీసుకున్నాను. గోంగూరని ఎక్కువ వాటర్లో వేసి టూ త్రీ టైమ్స్ అయితే మనం వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కళాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక స్పూన్ ధనియాలు, ఎనిమిది తొమ్మిది వరకు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన తీసి పెట్టుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంకా ఆల్రెడీ కడిగి పెట్టుకున్న గోంగూరని అయితే వేసుకోవాలి. ఇలా గోంగూరలో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వచ్చి మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే మనం గోంగూరని ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్ అయినా పర్వాలేదు, హై ఫ్లేమ్ అయినా పర్వాలేదు, ఎందుకంటే గోంగూర అనేది వాటర్ రిలీజ్ చేస్తుంది కాబట్టి. కొంచెం గోంగూర దగ్గరగా వచ్చిన తర్వాత అయితే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మనం. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇంకొంచెం సేపు వేయించుకోవాలి. సాల్ట్ అనేది రుచికి సరిపడా వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ అయితే వేసాను, తర్వాత సరిపడకపోతే మళ్ళీ యాడ్ చేసుకుంటాను. ఇప్పుడైతే మనం ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని దీన్ని అయితే చల్లారనివ్వాలి గోంగూరని. ఈలోగా ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని అయితే మనం మిక్సీ వేసుకొని ఇలా చూపించిన విధంగా అయితే పౌడర్ చేసుకోవాలన్నమాట. మరి పేస్ట్లా చేసుకోకూడదు. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి థిక్గా వచ్చేటట్లు మనమైతే గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా రెండు ఎండుమిర్చి, కరివేపాకు రెమ్మలు ఇవి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఇంపార్టెంట్ ఏంటంటే ఒక ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలు కాకుండా కొంచెం బిగ్ సైజ్గా కట్ చేసుకొని ఆనియన్స్ వేసి వేయించాలండి. ఈ ఆనియన్స్ అనేవి కంప్లీట్గా వేయించకూడదు. తర్వాత కొంచెం మగ్గినాక మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూరను అయితే యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, అలా ఆయిల్ అనేది సైడ్ నుంచి పైకి వస్తుంది. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా గోంగూర పచ్చడి అనేది థిక్గా రావాలి. ఇందులో ఉండే ఆనియన్స్ అయితే అండి తింటూ ఉంటే చాలా రుచిగా అనిపిస్తుంది మన నోటికి, చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి. ఇందులో ఇంకా పల్లీలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. చూసారు కదా అండి గోంగూర పచ్చడి. నా వీడియో నచ్చిందా? Thanks for watching.